Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఈజీగా మసాలాలు ఏమీ యూజ్ చేయకుండా క్రిస్పీగా ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా ఫిష్ పీసెస్ని ఫ్రై ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. జనరల్గా ఫిష్ ఫ్రై చేస్తే లోపల టేస్ట్ ఏమీ ఉండదు. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే ముక్క లోపల కూడా భలే టేస్టీగా ఉంటుంది. అలానే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా బాగా వాష్ చేసిన ఫిష్ పీసెస్ని తీసుకోండి. నేను పెద్ద కట్లా ఫిష్ని తీసుకున్నా. ముళ్ళు తక్కువ ఉంటే ఫ్రైకి బాగుంటుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని, తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ కారాన్ని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఇంకా ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇంకా అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఇప్పుడు ఇదంతా ఫిష్ ముక్కలకి బాగా కోట్ అయ్యేలాగా, ప్రతి ముక్కకి బాగా ఉప్పు కారం పట్టేలాగా పట్టించండి. ఇలా మొత్తం కోట్ చేసి రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టండి. టైం లేకపోతే కనీసం రెండు గంటలైనా ఫ్రీజర్లో పెట్టుకోండి. అప్పుడే ముక్క లోపలికి కూడా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. తర్వాత రోజు ఈ ముక్కల మీద రెండు టీ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. పిండి బాగా ముక్కలకి పట్టేలాగా కోట్ చేసుకోండి. ఇలా కార్న్ ఫ్లోర్ వేయడం వల్ల పైన క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఎన్నైతే ఫిష్ పీసెస్ ప్యాన్లో ఇలా ఫ్రీగా పడతాయో అన్నీ యాడ్ చేసుకోండి. అన్నీ ఒకేసారి యాడ్ చేయకండి. ఇలా ఫ్రీగా ఉంటే బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అవుతాయి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఇంకొక వైపుకి తిప్పుకోండి. ఇలా స్లోగా రెండు గెరిటెలతో అన్ని ముక్కల్ని తిప్పుకోండి. మరో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఫిష్ పీసెస్ క్రిస్పీగా అవుతాయి. అప్పుడు ఇలా ఫోర్క్తో ఫిష్ పీసెస్ని గుచ్చండి. ఇలా చేస్తే లోపల వరకు ఫ్లేవర్ వెళ్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. ఇలానే మిగతా ముక్కలను కూడా ఫ్రై చేసుకోండి. వన్స్ అంతా ఫ్రై అయ్యాక ఇలా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అలానే మూడు నాలుగు సగానికి చీల్చుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల ఫిష్ పీసెస్కి భలే ఫ్లేవర్ వస్తుంది. అలానే ఫిష్ పీసెస్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఇవి కూడా తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. కరివేపాకు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాక తీసి సర్వ్ చేసుకోవడమే. డైరెక్ట్గా తిన్నా కూడా భలే ఉంటుంది, ఆనియన్స్తో పచ్చిమిర్చితో కరివేపాకుతో కలిపి తింటే. లేదంటే పప్పులో కానీ పప్పుచారులో కానీ సైడ్ డిష్లా తిన్నా కూడా చాలా బాగుంటుంది. లోపల కూడా ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యిందో చూడండి, పైన కూడా ఎంత క్రిస్పీగా ఉందో చూడండి, డీప్ ఫ్రై చేయకపోయినా కూడా. మరి మీరు కూడా నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.